ఫ్రెండ్స్ నమస్తే. ఎట్లా ఉన్నారు మీరందరూ? మస్తుగా ఉన్నారా? మీరు మస్తుగా ఉండాలండి. మీరు మస్తుగా ఉంటే నేను కూడా మస్తుగా ఉంటాను. మీ ఫ్యామిలీ టోటల్ సూపర్ మస్తుగా ఉండాలండి. Okay, welcome to my channel Anubandham sarees. మరి లేట్ ఎందుకండి, అసలు లేట్ చేయకూడదు. లేట్ చేస్తే ఏంటంటే ఒక దీంట్లో ఉంటుంది, ఎట్లా అక్క ఎప్పుడు సారీస్ చూపిస్తుందా, క్వాలిటీ ఎట్లా ఉంటుందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంత తక్కువ రేంజ్లో ఇస్తుంది, ఇంకా తక్కువ ఇస్తుందా ఏమో అక్క, ముందు ఇచ్చిన రేట్ కంటే ఇంకా తక్కువగా ఇస్తుందేమో అని మీకు టెన్షన్గా ఉంటుంది. సో అది నిజంగా కరెక్ట్గా అనమాట. ఎందుకంటే నీ సారీస్ నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ పెట్టాను. ఫోర్ సెవెంటీ నైన్ అంటే ఫోర్ ఎయిటీ రూపీస్. ఇప్పుడు చాలా చాలా తక్కువగా ఇస్తున్నాను, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ వచ్చేసింది వచ్చేసింది ఆల్మోస్ట్. సో అందుకని ఫోర్ సిక్స్టీకి అనమాట. ఫోర్ సిక్స్టీ అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఇది చూస్తే పళ్ళు అండి, చూసారా క్లాత్ ఎంత బాగుంది. సాటిన్ లైన్స్ వస్తుంది, షిబోరి ప్రింట్ వస్తుంది అండ్ జెరీ లైన్స్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్ అంటే బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ మనకి బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైజ్లో అండి. మనదంతా ఫ్రెండ్లీ బడ్జెట్, ఎందుకంటే అందరికీ కరెక్ట్గా ఉండాలండి. మన బడ్జెట్ అంటూ సరిపోయేవాలి సరిపోవాలి. ఎందుకంటే మనం లిస్ట్ లిస్ట్ ముందు ఆల్రెడీ ముందు చేసుకుంటాం, నెలకు ఇంత ఇంత కావాలి, ఇంత బడ్జెట్ కావాలి, ఇంత మనీ కావాలి. సో ఆ మనీ బడ్జెట్ కరెక్ట్గా ఉండాలి అంటే అనుబంధం సారీస్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో సారీస్ తీసుకోవాలి, అది మంది. Okay, so four sixty free shipping అండి. ఎనీ వన్ సారీ కూడా ఫోర్ సిక్స్టీ వస్తుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Four sixty and free shipping అండి. చాలా చాలా తక్కువ రేట్లు ఇప్పుడు ఇస్తున్నాను నేను, చాలా తగ్గించేసాను. ముందంటే ఫోర్ సెవెంటీ నైన్. ఒకసారి మీ వీడియో కూడా చూడండి, లైవ్ కూడా చూడండి. ఇప్పుడు పెళ్ళి సీజన్ వస్తుంది కాబట్టి పెట్టుబడులకి అన్నింటికి చాలా బాగుంటుందని సో నేను ఇంతగా ఫోర్ సిక్స్టీ రూపీస్కి చాలా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను. సో అసలు లేట్ చేయొద్దు. ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందా. ఓకే, మీరు black and red and combination ఎవరికి ఇష్టపడతారండి, అసలు లేట్ చేయొద్దు. ఎందుకంటే ఈ కాంబినేషన్ చాలా అదృష్టం అండి, చాలా చాలా బాగుంటుంది. అసలు లేట్ చేయకుండా ఫెబ్రిక్ చూసారా, చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఫెబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. డైలీ వేర్ శారీస్కి అట్లా మనం కూడా చిన్న చిన్న ఫంక్షన్లకి ఇట్లాగా మందిరం ప్రోగ్రామ్స్కి వెళ్ళటానికి చాలా చాలా బాగుంటుంది. ఇవ్వడానికైనా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చి రాణి కలర్ అండి. రాణి కలర్ అండ్ గ్రీన్ కలర్ అంటే yellow and green mix yellow వస్తుంది ఇది. And Rani colour super combination అండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్, అస్సలు లేట్ చేయొద్దండి. చాలా చాలా బాగుంది. Four sixty and free shipping. Any one sari కూడా మన దగ్గర four sixty and free shipping ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్, ఈవెన్ నైటీ అయినా కూడాను saris, cotton saris cotton saris saris తీసుకుంటే cotton saris free free shipping వస్తుందండి. బాకీవన్నీ any one sari one dresses అట్లా ఫ్రీ షిప్పింగ్. ఆల్మోస్ట్ అన్నీ మన దగ్గర ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ కలర్ వచ్చి సారీ ఇట్లా వస్తుందండి. చూడండి, ఇది పళ్ళు డిజైన్ వస్తుంది, ఇది పళ్ళులో వస్తుంది ఇట్లా.
నెక్స్ట్ బ్లౌజ్ పీస్ ఇట్లా వస్తుంది. సో లేట్ చేయొద్దు అస్సలు. ఈ కాంబినేషన్ కూడా చాలా వేరుగా దొరుకుతుందండి. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది, అద్దరిందండి ఈ కాంబినేషన్ కూడాను, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, మీరు ఏం చేస్తారు ఇప్పుడు? లేట్ చేస్తారా? అసలు లేట్ చేయొద్దు. మన ఫ్రెండ్స్ అందరికీ మన ప్లీజ్ రిక్వెస్ట్ షేర్ చేయండి. ఓకే, ఇది రిక్వెస్ట్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి కదా, రిక్వెస్ట్ షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే కొద్దిగా వాళ్ళందరూ కొద్దిగా నోటిఫికేషన్ ద్వారా వెళ్తుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే పెద్ద కొంత వాళ్ళందరూ, సో నోటిఫికేషన్ ద్వారా మీరు వస్తుంది. అట్లా మీరు కూడా షేర్ చేస్తే కూడా వాళ్ళు కూడా తీసుకుంటారు. Anubandham sarees అంత క్వాలిటీ తక్కువగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అసలు లేట్ చేయొద్దు, ఓకేనా? నువ్వు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. అతి తక్కువ రేట్లో వచ్చేది ఎక్కడ? మన Anubandham sareesలో. అది కూడా వన్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్. వన్ సెట్ అయినా ఓకే, వన్ సారీ అయినా ఓకే, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఓ బాయ్ బాయ్. ఫిల్ లేట్ చేయకుండా త్వరపడండి, త్వరగా రండి. ఫిర్ మిలింగే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.